దాదాపుగా కొట్లాడేతోని. ఇది మళ్ళా మా కులస్తులు మా గురించి తీస్తున్నాడు వీడియో అని అనుకోకండి. ఇది వచ్చేసి క్లియర్గా మీకు కూడా అర్థమవుతుంది నేను ఏం దాని గురించి మాట్లాడుతున్నానో, ఆ వ్యక్తుల గురించే మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ మెటీరియల్ సప్లై చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మీరు వెనకల చూసేటివి కొన్ని సామాను కొందరు కొందరు అలా సప్లై చేస్తారు. అలా ఇనుప సామాన్కి సంబంధించినది కప్లింగ్స్, లేకపోతే రింగ్ పైప్స్, ఒకప్పుడు పైప్స్, చాలా మెటీరియల్ వేసారు నాకు హైదరాబాద్ నుంచి. వాళ్ళు వచ్చేసి ఈరోజు షాప్కి రావడం జరిగింది. అంతకన్నా ముందు మా ఏమైందో తెలుసుకోవాలి మీరు. మా డాడీ వచ్చేసి కర్నూలుకి వెళ్ళాడు, మా పెద్దనాన్నకి బాగాలేదని. అమౌంట్ అనేది ఇంకో షాప్లో, మాకు ఇంకో బిజినెస్ ఉంది ఇక్కడ గద్వాల్లో, అక్కడ ఇచ్చిన తర్వాత ఆడ ఆరు వందలు తక్కువ ఇచ్చారు. మళ్ళీ మా మామ తీసుకున్నాడా లేకుంటే మా డాడీ అవసరానికి తీసుకున్నాడా అనేది నాకు తెలియదు. వీళ్ళు వచ్చినారు వచ్చినారు ఆరు వందలు తక్కువ ఉన్నాయి అన్నారు. నాకు ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొచ్చింది. పోయినసారి కూడా మా డాడీ డబ్బు ఇవ్వకుంటే వచ్చి అనిపోతున్నారు, ఏమి పైసలు కట్టాలా, ఇన్ని రోజులు అయ్యింది అంటే అట్లా మాట్లాడారు. ఇంకా ఇట్లయితే కాదు, నాకు కోపం ఉంది, నాకు కూడా, నేను కూడా మనిషినే కదా, ఎందుకంటే ఎందుకు కోపం పడుతున్నా అది మెయిన్ పాయింట్. నేను వచ్చేసి మెటీరియల్ ఆర్డర్ ఇవ్వలే, ఇంకా పైసలు ఇవ్వట్లేదు, వాళ్ళు కూడా నన్ను అడగట్లేదు, ఆర్డర్ ఇవ్వట్లేదు, పైసలు ఇవ్వట్లేదు. ఒకవేళ మా డాడీ పైసలు ఇవ్వకపోయినా ఇప్పుడు చూడొచ్చు మీరు, ఆరు వందలు తక్కువ ఇచ్చినా అని నా కాడికి వచ్చాడు. నేను ఫోన్ చేసి అడగని చెప్పిన మీ డాడీ ఎత్తట్లేదు, మా డాడీని అడుగు అని చెప్తున్నా నేను. నేను ఎందుకు కోపం అన్నా అంటే అతని ఊక డబ్బు విషయంలోనే వస్తాడు. నేను బిల్లు పెట్టమని చెప్పాను, ఏ మెటీరియల్ ఏ రేటు అని, నాకు కొద్దిగా తెలియదు, నాకు సపరేట్గా పెట్టట్లేదు. నాకు కోపం వచ్చింది, మెటీరియల్ నన్ను అడగట్లేదు, పైసలు నేను ఇవ్వట్లేదు, మళ్ళీ నన్ను ఎందుకు మధ్యలో అంటాడు, పైసలు ఇవ్వకపోతే నీదేంది రిబాబ్ అన్నట్టు నేను మాట్లాడా. ఇంకా అతను ఏమనుకుంటే అదే అనుకొని, వాళ్ళు ఎప్పటి నుంచో మా డాడీకి తెలుసు, వాళ్ళు వీళ్ళు చాలా మంచిగా వ్యాపారం చేస్తున్నారు. ఇంకా నేనే కోపం వచ్చింది, ఇంకా కోపం వచ్చినప్పుడు అనాల్సిందే, ఎప్పుడు అనాల్సిందే కాదు, కానీ ఇది అవసరం ఉంది అందుకే అన్నాను. అంటే ఇప్పుడు తిడతాడు. ఇంతకుముందే కోపం అన్నాడు నా పైన, పైసలు ఇయ్యలే మీ డాడీ నువ్వు చెప్పు అని మంచిగా అడిగితే బాగుంటుంది. కొద్దిగా ఏదో వార్నింగ్ ఇచ్చేతోలాగా ఇచ్చిపోతే, హైదరాబాద్ నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ గద్వాల్ వచ్చి ఇట్లా మాట్లాడితే నాకు కోపం లేదు. ఇంకా నేను అనేసిన, నువ్వు మా డాడీని అడుగు, నన్ను అడగొద్దు, నేను ఇవి నీకు చెప్పినానా ఇచ్చినానా, నువ్వు నాకు బిల్లే పెట్టట్లేదు, నువ్వు ఎట్లా అంటావు. అప్పుడే మా కులస్తులు వచ్చారు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు వచ్చారు. ఇంకా నేను సరిగా వార్నింగ్ ఇవ్వలేదు, కొద్దిగా చలి అనేది ఉంది, ఫ్యాన్ వేసుకున్నా. టైం వచ్చేసి ట్వెల్వ్ పైన అయింది, వన్ ఓ క్లాక్ అట్లా అయ్యుండొచ్చు, కరెక్ట్ గుర్తులేదు టైము. చల్లగా ఉంది, లేకుంటే వార్నింగ్ మామూలుగా ఇవ్వకుంటే దద్దరిల్లుతుండే, నువ్వు అరచొద్దు అరచొద్దు అంటే నేను కూల్ అయితే పక్కల పిల్లగాడు వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు ఏం భయపడిస్తున్నారా అని, హైదరాబాద్కి రా రాన్గంజ్కి అన్నాడు. ఆ వస్తలే పోదాం అన్న, నువ్వు అరచకుండా మాట్లాడు అని చెప్పినాడు. నా స్టైల్ ఇదే, ఇంకోసారి రాకు అని చెప్పినా నేను. నాకు పడబుద్ధి కాదు, ఇతను వచ్చి అంటా అంటే నేను ఎట్లా పడాలి, ఇట్లా ఉంది పరిస్థితి. అప్పుడే మా కులస్తులు కూడా వచ్చారు, మా కులం పెద్ద మనుషులు నా కాడికి వచ్చి ఇక్కడ పేపర్ ఇచ్చిపోయారు, చూడొచ్చు మీరు ఇక్కడ. ఓకే, మున్నూరు కాపు కులం వాళ్ళు నాకు పేపర్ ఇచ్చిపోయారు, ఆహ్వానం అందిందని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఆహ్వానం చాలా నేను గ్రూప్లో మెసేజ్ పెడితే వాట్సాప్ గ్రూప్లో అప్పుడు ఈ పిల్లగాడు ఫీల్ అవుతున్నట్టున్నాడు అని వచ్చి ఇచ్చిపోయినట్టుగా ఉంది. ఎందుకంటే నేను మెసేజ్ చేశాను, ఇంకా తర్వాత వచ్చారని చెప్పుకోవచ్చు. ఇంకా ఏమైతే అదైంది. గ్రూప్లో కూడా కొద్దిగా హడావిడి అది ఇది మాట్లాడాం, గ్రూప్లో మెసేజ్ చేసుకున్నాం, ఒక మనిషి మీద ఒక మనిషి, నేను కూడా చేశాను, నేనే ఎక్కువ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి లోపల చెప్పకూడదు అని చెప్పట్లేదు. వాళ్ళు వచ్చి ఇచ్చిపోయారు నాకు. ఆదివారం మీటింగు గద్వాల్ ఎస్పీ ఆఫీస్ దగ్గర అని ఉంది అక్కడ. ఓకే, కరెక్టే చెప్పానని అనుకుంటున్నా. మున్నూరు కాపు సంఘం మీటింగ్, కుల కులం మీటింగ్ అని చెప్పుకోవచ్చు. నేను ఇవన్నీ నాకు తెలియదు కులాలు గిలాలు. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా సార్ వాళ్ళు ఏ కులం అని అడిగితే అప్పుడు తెలిసింది కులం, అంతవరకు తెలియదు. ఓకే, కులం ఆచారం ఎప్పటి నుంచో వస్తుంది సరే అని నేను కూడా తీసుకున్నాను. నేను కూడా ఆ కులస్తుని కాబట్టి ఇట్లా ఉంది నా పరిస్థితి. ఆ గొడవ అవుతుండే వేరే హైదరాబాద్ వ్యక్తులతో, ఇట్లా ఉంది పరిస్థితి. ఇంకా నేను కరెక్టే మాట్లాడాను. ఊక ఉండేతోనే వచ్చి తడచడం అంటే ఇదే, ఊక ఉంటే ఇంకా ఊక ఉండాడంతో అన్నట్టుగా చూస్తారని నేను ఎదిరించాను. ఏమైతే అది అయిందని ఇంకా సరిగా ఎదిరియలేదు. కొద్దిగా చలి పెట్టింది ఆ టైంలో, కొద్దిగా బాధ అనే మాటలు అన్నీ పోతే అట్లా ఉంటుంది నాకు. మీకు అర్థం కాదు, కొద్దిగా డీప్ ఆలోచిస్తే మీరు ఆ పొజిషన్లో ఉంటే ఇది చిన్నదే అనిపించవచ్చు. వాళ్ళ ఎక్స్ప్రెషన్లు, వాళ్ళ వాయిసు మీకు ఆ టైంలో చూస్తే అర్థమవుతుంది, ఇదేదో ఏమి చిన్నదే కదా అన్నట్టు కాదు. Thank you friends, thank you.